చిన్నమయ్య,
ఏమి రా, నేను వచ్చింది.
కొద్దిగా నీళ్ళు తీసుకురా, నీళ్ళు తీసుకురా, ఎటెటో అవుతుంది అంటుంది. ఇక వీడైతే సంక దిగుతలేడురా.
కింద కూర్చుంటా.
కూర్చోడ కూర్చో, మెల్లగా మెల్లగా అమ్మా నాయనా.
మెల్లగానే.
దా, అమ్మ దగ్గర బా నాయనా, అమ్మకు అమ్మ.
కూర్చో మమ్మీ, నువ్వు కానీ కూర్చోమ్మా.
వాడు అసలు ఏడరా, చేయి దిగుతానే దిగుతలేడు వాడు.
నేను వస్తా ఆంటీ కదా ఇది.
నువ్వు వస్తా అన్నావు, డిశ్చార్జ్ చేసినాక ఇప్పుడు వస్తా అప్పుడు వస్తా అంటే పిల్లలను పట్టుకొని నువ్వు చూసుకుంటావా వాళ్ళని చూసుకుంటావా?
వస్తా ఆంటీ కదా.
ఓ మమ్మీ, అమ్మ ఇవి
అయినా వద్దు అయినా.
వద్దు మమ్మీ.
కూర్చో. కూర్చోనైనా.
మమ్మీ ఇగో దా దా తీసుకో. నేను దీని మూత ఏది బా?
ఆడ పెట్టినావు నువ్వే.
అమ్మ వాడుకుంటుంది. దిండు లేదురా.
ఉంది లేదా, తెస్తానా?
దా, దా. అల్లరి చేయొద్దు అమ్మ, అల్లరి చేయదు కదా అమ్మ, అల్లరి చేయదు కదా.
పడుకో మమ్మీ, పడుకో.
అబ్బా
అమ్మా, రా తల్లి. ఏమన్నారు అది?
ఏమంటారా, 2-3 డేస్ వరకు రెస్ట్ బాగా ఇవ్వండి, డైజెషన్ అయ్యే ఫుడ్ పెట్టండి అన్నారు.
నేను లేస్తాలే.
మెల్లగలే మెల్లగలే. ఇది చేతికి అంతా ఇన్ఫెక్షన్ లాగా అయిందా?
తీసేసి.
అది తీసి అమ్మ, ఆ చేతికి పెట్టినారు వేరేది. అది అంత ఉబ్బినట్టు అయ్యి చిమ్ చిమ్ లాగా అయింది. కదిలి నొప్పి వచ్చినప్పుడల్లా కొట్టుకుంటే దానివల్ల అట్లా అయింది. ఏం చేయాలి మాకు కూడా తిరిగి తిరిగి అస్సలు రెస్ట్ లేదండి. అంత ఒళ్ళు నొప్పులు ఒక రకంగా ఉంది. హాస్పిటల్లో ఉంటే ఎంతైనా మనకు కూడా చాలా ఘోరమైన పరిస్థితి ఉంటుంది కదా. అబ్బా, మెయిన్గా పిల్లలను ఆపడం అయితే మా వల్ల కాలేదండి. వాడైతే మొత్తమే అమ్మ సంకలోనే ఉండాలి. మమ్మ ఇటు రా తల్లి, రా తల్లి, మమ్మీ దా, అమ్మకు బాగాలేదు రా తల్లి, అమ్మ పండుకొని కొద్దిసేపు పండుకొని. ఆ? చాలా ఘోరమైన పరిస్థితి అండి. ఇట్లాంటి పరిస్థితి మాత్రం ఎవరికి రాకూడదు.
ఫుడ్ ఏమైనా?
ఫుడ్, జావా, జ్యూసెస్, సంగటి. పండుకుంటావా అమ్మ? మెల్లగా మెల్లగా. ఆల్రెడీ ఆ చేయికి తగిలిచ్చి తగిలిచ్చి అది చీమ పట్టినట్టు అయ్యి. అమ్మా ఓ మమ్మీగా
ఎగిరి ఎగిరి పడుతుంది ఆ పిల్లకి.
చూడు ఎత్తాన్స్ చూడు, సైలెంట్ గా ఉన్నాడు.
ఆ వేదాంశ కూడా సైలెంట్గా ఉన్నాడు వాడు, తిరిగి తిరిగి అలసిపోయినాడు వాడు ఎండకు వచ్చేసరికి.
రా నువ్వు రా మమ్మీ ఇట్రా.
మమ్మీ వద్దు తల్లి, పిల్లలను మనము ఆపలేం కదండి.
ఆమె కలుపురా,
పిల్లలను ఆపుతామా? పెద్దోళ్ళకి చెప్తేనన్నా పెద్దోళ్ళు వింటారు, పిల్లలు అసలు వినలేరు కదా.
ఆమె కలుపు రాదు.
అమ్మ వద్దు మమ్మీ, అమ్మకు అబ్బాయింది కదా.
దా నేను ఎత్తుకొని పోతారా, బయటికి పోదాం.
మమ్మీ నీకేమన్నా ఇస్తా ఆగు మమ్మీ.
ఓ మమ్మీ
ఏదో అనుకుందా. హలో.
ఇక ఇక లత ఇంకా కోలుకునేసరికి అయితే ఇంకొక 2-3 డేస్ అవుతుందండి. చాలా ఘోరంగా ఉందండి పరిస్థితి అయితే. మామ మళ్ళీ ఎత్తుకుంటారులే మమ్మీ, మా అమ్మ కాదు. సన్న బిడ్డలకి ఏం తెలుస్తుంది చెప్పండి, బాగుంది బాగలేదు వాళ్ళకి ఏం తెలుస్తుంది.
ఇందమ్మా.
చాలా ఘోరం అండి, మాకైతే ఏం అర్థం కాలే. ఏంది దెబ్బ మీద దెబ్బ, దెబ్బ మీద దెబ్బ పడతానే ఉందన్నమాట. కోలుకోలేకుండా ఉన్నాము, చాలా ఘోరంగా ఉంది. డబ్బు అయితే మంచి నీళ్ళు ఖర్చు అయినట్టే ఖర్చు అవుతుంది అనమాట. చాలా ఘోరం. మేము ఎక్కడ కానీ డబ్బు ఎప్పుడు వేస్ట్ చేయలేదండి, ఎక్కువ హాస్పిటల్కే అయిపోతుంది, ఎప్పుడు హాస్పిటల్కే అయిపోతుంది. మమ్మీగా ఇటు రా తల్లి, నీకేనా ఇది, నీదేనా? చిన్న బిడ్డలను చూసుకోవడం చాలా కష్టమైంది, చాలా ఘోరం అండి. ఇక మమ్మీ ఇక తల్లి మళ్ళా పోవాలి.
మా చిన్నవాడు అలసిపోయినాడు పాపం. వచ్చిన అలసిపోనుకున్నా.
వాడు వాడు ఉండడు, ఇంట్లో ఉండడు. అడిగి తీసుకపోతే ఆడ అమ్మ దగ్గరనే ఉంటాడు. అప్పటికి 2-3 సార్లు చెయ్యి తగిలింది, కాలు తగిలింది. ఆ పాప కడుపు నొప్పి ఎక్కువ అయ్యేసరికి కొంచెం అటు ఇటు కదులుతారు కదా, దానివల్ల అదంతా ఉబ్బి చీము పట్టినట్టుగా అయిపోయింది. లైట్ ఇంకా చీము రాలేదులేండి, ఇంకా పెద్ద ఇన్ఫెక్షన్ ఏమనుకో. అది తీసేసినారు, ఒక చేయికి తీసేసి ఇంకొక చేయికి పెట్టినారు. ఇంకా పిల్లలకు వాళ్ళకి ఎట్లా తెలుస్తుంది చెప్పండి, మన ప్రాబ్లం వాళ్ళకి అర్థమైతే బాగానే ఉండేది.
ఏంది మమ్మీ అది?
సన్న పిల్లలు ఇంకా కొంచెం పెద్దగా అయితే వాళ్ళకి తెలుస్తుంది అనుకోవచ్చు. మమ్మీ మొన్ననే తగిలించుకున్నావు తలకు, ఇప్పుడు మళ్ళీ ఇంకొకట సరుగులు లేస్తా చూసిన.
మమ్మీ తగులుతుంది, డోర్ తగులుతుంది.
మాకైతే ఒకటి తర్వాత ఒకటి, ఒకటి తర్వాత ఒకటి. చాలా మంది కామెంట్లు అయితే మంచి కామెంట్లు పెడుతున్నారు, వాళ్ళకైతే ధన్యవాదాలు. ఏమని నెక్స్ట్ వీడియో అబార్షన్ వీడియో అని పెడుతున్నారు. ఏం మీకేమైనా తెలుసా అబార్షన్ వీడియో అని? ఎందుకు పెడుతున్నారో ఏమో మరి, ఎదుటి వాళ్ళ చెడు కోరుకుంటే ఏమొస్తుందో ఏమో. నెక్స్ట్ వీడియో అబార్షన్ మీకు చెప్పినామా? ఎందుకు పెడతారు అట్లా కామెంటు? అబార్షన్ అయితే అబార్షన్ అయిందని చెప్తాము, కాకపోతే కాలేదని చెప్తాము. ఏందో నెక్స్ట్ వీడియో అబార్షన్ రాసి పెట్టుకోండి అన్నారు. రాసి పెట్టుకున్న వాళ్ళందరూ ఇప్పుడు ఏం చేసుకుంటారు? దాన్ని జిరాక్స్లు కొట్టించుకొని పెట్టుకోండి. ఎదుటి వాళ్ళ చెడును కోరుకోవడానికి అయితే చాలా మంది ఉన్నారు. అది సన్న పిల్ల కూడా కొడతాంది.
ఏమన్నా తెలివుండి మాట్లాడాలండి. Next video abortion season 1, season 2, season 3. అవు ఈ సీజన్లు ఏందో బాగా చెప్తా ఉంటారండి ఉచిత సలహాలు కాబట్టి. ఏందో రా సినిమా, నాకైతే భలే కోపం వచ్చింది. నెక్స్ట్ వీడియో అబార్షన్ వీడియో. అవు అబార్షన్ అయితే అబార్షన్ అయిందని చెప్తాము, కాకపోతే కాలేదని చెప్తాము. ఏమో అది దాచుకుంటే దాగేదా? కాదు కదా.
ఏదో ఫుడ్ వల్ల అది ఇన్ఫెక్షన్ అయితే అది కూడా అబార్షన్.
అది కూడా అబార్షనే. అవును అబార్షన్ అయింది, ఏం చేస్తారండి? ఏం చేస్తారు? ఎన్నిసార్లు ప్రెగ్నెంట్
రాక్షసానందం పొందుతున్నారు అంతే.
ఎన్నిసార్లు ప్రెగ్నెంట్ వస్తుందంటే ఒక్కసారి వీడియోలన్నీ చూసుకోండి, ఎన్నిసార్లు ప్రెగ్నెంట్ వచ్చిందో తెలుస్తుంది. నెలకు ఒకసారి ప్రెగ్నెంట్ వచ్చిందని చెప్తున్నారు, ఎక్కడొచ్చింది ఒకసారి ప్రూఫ్ బయట పెట్టండి. నెలకు ఒకసారి ప్రెగ్నెంట్ వచ్చిందని చెప్తున్నారు, ఏ పరిస్థితుల్లో ఉంది, మేమేం మాట్లాడుతున్నాము, మీరేం కామెంట్లు పెడుతున్నారండి? ఎందుకంటే ఇంత ఘోరము, మనిషికి బాగలేదండి ఇట్లా ఘోరంగా కామెంట్లు పెడతారా?
వీడియో అంతా చూడకుండా ఏదో ఒక రొవ్వ చూసి దానికి కామెంట్ పెడతారు.
మొన్న వీడియో చూసినారు, వామిటింగ్లు చేసుకునేది బాగలేదు, హాస్పిటల్ వీడియో చూడలేదు కాబట్టి తెలియదుగా. ఏమన్నా అంటే అంటారు హాస్పిటల్ వీడియో పెట్టు, హాస్పిటల్ వీడియో పెడితే చూసినారు, చూడరు.
హాస్పిటల్ వీడియో పెట్టినాం చూసినారా? చూడరు. ఎందుకు చూస్తారా?
అది చూడలేదు కాబట్టి నెక్స్ట్ కామెంట్ వస్తుంది. ఇంకెవరో మహాత్ములు అప్పుడు నీకు అప్పుడెప్పుడో ప్రెగ్నెంట్ అయ్యే కదా, ఏమైంది ఆ ప్రెగ్నెంట్ విషయం అంటారు. ఆ వీడియో చూస్తే కదా తెలిసేది ఆ ప్రెగ్నెంట్ విషయం ఏమయ్యేది తెలిసేది. ఏందండి ఎంత ఘోరమండి. లేడీస్ అని లేదు, జెంట్స్ అని లేదు, ఎవరు పడితే వాళ్ళు కామెంట్ పెడతానే ఉన్నారు, నీచమైన కామెంట్లు పెడుతున్నారు. అంటే అంత కామెంటే నీచంగా ఉందంటే వాళ్ళ మనసు ఎంత నీచంగా ఉండి ఉంటుంది. ఎనీ టైం మీరు అదేంది కెమెరాలు పెడతారా, మైకులు పెడతారా అంటున్నారు. ఎందుకు మైకులు పెడతారా అంటే మైకు పెడితేనే రికార్డింగ్ అయితే, లేకపోతే రికార్డింగ్ కాదా? ఫస్ట్ నుంచి కూడా మేమేం మైక్ ఏం పెట్టలేదే, మైక్ పెట్టకపోయినా కూడా రికార్డింగ్లు అయినాయి. ఎందుకో ఎనీ టైం మైక్ పెడతారా, ఎనీ టైం కెమెరా పెడతారా, ఏందో ఎందుకట్లా చెప్తారు? అన్నం నీటిలో నోట్లో అన్నం పోసుకున్నారంటే ఒకరు, ఒకరు అన్నం కక్కినారంటే ఒకరు, ఒకరు కర్రీ కక్కలేదంటే ఒకరు. ఎందుకు కర్రీ తెచ్చి కక్కుతుంది.
కర్రీ తెచ్చి ఇవ్వండి, కక్కుతారు. ఏమన్నా ఒక ఆలోచన ఉండి కామెంట్ పెట్టాలా?
ఎదుట వాళ్ళ బాధని మన సంతోషంగా చూస్తున్నారు, చాలా ఘోరం. మాకు సపోర్ట్ చేసే వాళ్ళ కోసమే మేము షేర్ చేసుకునేది. మాకు సపోర్ట్ చేసే వాళ్ళు కూడా ఒకటే అన్నారు, లత తొందరగా రికవర్ అవ్వాలి, జాగ్రత్త జాగ్రత్త జాగ్రత్త. వాళ్ళ కోసమే ఈ వీడియో చేసి పెడుతున్నానండి. లత అయితే ఇప్పుడు బాగుందండి, ఇంకొక 2-3 డేస్ వరకు మాత్రం ఖచ్చితంగా కోలుకుంటుంది. ఎందుకంటే తనకి డైజెషన్ అయ్యే ఫుడ్ మాత్రమే పెట్టండి అని చెప్పినారు కాబట్టి సంగటి లాంటివి, జావా లాంటివి, జ్యూస్ లాంటివి అట్లాంటివి పెట్టమన్నారు. పొద్దున సాయంత్రం ఇంజక్షన్కి అయితే రమ్మన్నారు కాబట్టి చేతికి అయితే అది తీయలేదండి ఇంకొక 2-3 డేస్ వరకు. అది కూడా ఒకవేళ రికవర్ అయితే వెంటనే తీసేస్తామని చెప్పినారు. మేము ఇది కూడా వద్దని చెప్పినాం, ఎందుకంటే పిల్లలు ఉన్నారు కాబట్టి అదో ఏదో తగిలిస్తూ ఉంటారు కాబట్టి ఇబ్బంది అవుతుంది అని చెప్తే, లేదండి ప్రతిసారి గుచ్చాలంటే కూడా ఇబ్బంది అవుతుంది, దానికే మనము ఇంజక్షన్స్ వేస్తే సరిపోతుంది. ఏమన్నా మళ్ళా కొంచెం ఇబ్బంది అయింటే మళ్ళీ సెలైన్ లెక్కాలంటే ప్రాబ్లం అవుతుంది కదా అన్నారు.
మమ్మీ వద్దురా మమ్మీ.
అందుకే ఒక చేతి నుంచి ఇంకొక చేతికి తీసినారండి.
మాకు సపోర్ట్ చేసే వాళ్ళ కోసమే ఈ వీడియో అయితే చేసి పెట్టినామండి. లతను అయితే ఇప్పుడే డిశ్చార్జ్ చేసి ఇంటికైతే తీసుకొచ్చినాము. మీ సపోర్ట్ మాత్రం మాకు ఎప్పుడూ ఇలాగే ఉండాలండి. మిమ్మల్ని మాత్రం మేము ఎప్పుడూ మర్చిపోలేము. మా ప్రతి ఒక్క ఎమోషన్ని పంచుకున్నారు. బ్యాడ్ కామెంట్లు పెట్టే వాళ్ళు అట్లా ఎందుకు పెడుతున్నారో మాకేమైతే ఏం అర్థమైతే లేదు. మరి అయితే ఉంటామండి. ఎందుకంటే మేము రాగానే మా ప్రతి ఒక్క అప్డేట్ ఇవ్వాలని ఈ అప్డేట్ అయితే ఇస్తున్నానండి. అందుకోసమే ఈ వీడియో చాలా లేట్గా అయితే వస్తుంది. ఎందుకంటే
ఇదంతా కావాల్సిగా చేస్తున్నాను. పసిబిడ్డలు పెట్టుకొని హాస్పిటల్లో మరి కావాల్సిన పిలుస్తారా ఎవరన్నా?
కాదు కాదు, కావాల్సిన చేస్తాము. హాస్పిటల్కి పోతే డాక్టర్ చెప్తాడు, కొట్టడు.
ఎందుకు కొట్టడు?